హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు అయితే నేను టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నానండి, సేమియా ఉప్మా. చూడండి, ముందుగా అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా అయితే వేసేసుకుంటున్నాను. నేను పక్కన టీ కూడా పెట్టుకున్నానండి. పొద్దున్నే మేము టీ తాగుతామండి. ఉల్లిపాయలు అయితే కొంచెం వేగేయండి. ఇప్పుడు తాలింపు సరుకులు కూడా వేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. ఇవన్నీ ఎంత బాగా మగ్గుతుంది చూడండి, వేగిపోయి. ఇందులో అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి.
కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని పసుపు కూడా వేసుకుంటున్నాను. ఈ నీళ్ళు మరిగాక అప్పుడు సేమియా అయితే వేస్తానండి. ఇదిగోండి, నీళ్ళు అయితే మరిగిపోయినాయి కదా, ఇప్పుడైతే నేను సేమియా వేసుకుంటున్నాను. సేమియా ఉప్మా అంటే చాలా ఇష్టం అండి నాకు. నేను ఎక్కువ సేమియా ఉప్మా చేస్తాను. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే దీన్ని మా మేనల్లుడు టేస్ట్ చూసి చెప్తాడండి ఎలాగుందో.
బాగుంది.
గట్టిగా చెప్పు.
బాగుంది, సూపర్. చిన్న రిక్వెస్ట్ అండి, మా అత్త ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్ అండి.
ఈరోజైతే మా ఆయనగారి షాప్ అయితే తీయలేదండి, ఒంట్లో బాగలేదని ఇంకా లెగలేదు. ఇప్పుడు లెగిసి డాక్టర్ గారి దగ్గరికి అయితే వెళ్తాడు. మా తేజ గారు చూడండి ఎంతెంత ప్రయత్నాలు చేస్తున్నాడో ఈ సందులో వేసేసామని. బ్రూస్లీ ఏమో అక్కడ మూలన పడుకుని అరుతుందండి. దా తేజు, దా దా దా. చూడండి ఎలాగొస్తుందో పిలుతుంటే. తేజు దా. హాయ్ చెప్పు. హాయ్ చెప్తుందండి మీకు. దా బ్రూస్లీ దా. చూడండి మా బ్రూస్లీ కూడా వచ్చేసింది. హాయ్ చెప్పు. అయ్యో బాబు, అది చూడండి. తేజు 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 చూడండి ఎలా చూస్తుంది. తేజు, బ్రూస్లీ అసలు బ్రూస్లీ మా తేజ గడు అయితే చాలా రౌడీ గడండి. చూడండి ఎన్ని ఆశలు వేస్తున్నాడో. బ్రూస్లీ చూడండి ఎలా చూస్తుంది మా బ్రూస్లీ. హాయ్ చెప్తుంది మీకు. టైం వచ్చేసి 8 అవుతుందండి. అయినా సరే మంచి చూడండి ఎంత మంచి ఎంత వస్తుందో. మా ఇంటి వెనకాల అయితే నిమ్మ తోటలండి. బ్రూస్లీ, తేజు.